హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్షెడ్ని. ఈరోజైతే మన హిందువులకు అతిపెద్ద పండగ మహాశివరాత్రి పండగ. అందరికీ ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను ఈ వీడియో పెట్టడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నన్ను కొంతమంది రైతు సోదరులు కొన్ని కొన్ని మాటలు అడుగుతున్నారు. అయితే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు ఏమడుగుతున్నారంటే రైతు సోదరులు, అన్న మిర్చి మార్కెట్ పెరిగిద్దా పెరగదా, అన్న మిర్చి ఎక్స్పోర్ట్ వెళ్ళిద్దా వెళ్ళదా, అన్న మిర్చి ఏసీలో పెట్టుకోమంటావా లేకపోతే కళ్ళంలో అమ్ముకోమంటావా అనేసి అయితే రైతు సోదరులు అడగటం జరుగుతుంది. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. నేను చెప్పేది చివరి వరకు చూడండి. నేను చెప్పేది చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఎప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం కనుక విషయంలో కనుక వెళ్తే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి రైతు సోదరులారా, మనం ఏదైనా సరే చరిత్ర ఏమిటి, ప్రస్తుతం ఏం నడుస్తుంది, భవిష్యత్తు ఏమిటి, ఈ మూడింటిని క్యాలిక్యులేట్ చేసుకొని మనం మాట్లాడుకుంటే కనుక ఈరోజు కనుక ఈ విషయం మీద మనం మిర్చి రేట్ల మీద పెరుగుదల తగ్గుదల ఎక్స్పోర్ట్ మీద కనుక మనం చూసుకుంటే, మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు ఈరోజు మనం ఒక పది సంవత్సరాలు వెనక పోదాం. పది సంవత్సరాలు వెనకంటే రెండు వేల పదిహేను కాడి నుంచి చూసుకుందాం. రెండు వేల పదిహేను నుంచి ఈ రోజు వరకు కూడా మార్కెట్ ఎలా ఉందో మనం ఒకసారి కనుక క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు వేల పదిహేను నుంచి ఈ రోజు వరకు కూడా రేట్లు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తారీఖు కనుక మనం చూసుకుంటే రేట్లు ఎలా ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు ఎలా ఉన్నాయో మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుందాం. అంతకుముందు అయితే మిర్చి మార్కెట్ పదివేల నుంచి పెరుక్కుంటూ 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 ఇరవై వేల వరకు వెళ్ళింది. కొన్ని కొన్ని రకాలైతే ఇరవై ఐదు వేలు అమ్మాయి, కొన్ని కొన్ని రకాలు ముప్పై వేలు అమ్మాయి, కొన్ని కొన్ని రకాలు నలభై వేలు కూడా కళ్ళాల్లో అమ్మటం జరిగింది. కొన్ని కొన్ని రకాలు మధ్యలో ముప్పై ఐదు వేలు, ఇంకొక రకం అయితే అరవై వేలు కూడా అమ్మింది కళ్ళంలో. అయితే గత సంవత్సరం నుంచి, గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి మార్కెట్ అయితే రివర్స్ నడుస్తుంది. అంటే ఇరవై వేలు కానించి చిన్నగా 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 తగ్గుకుంటూ పద్నాలుగు వేలకి ఆగిపోయింది కళ్ళాల్లో. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి పద్నాలుగు వేలు, కొన్ని ఒక దశలో అయితే పన్నెండు వేలకు కూడా వెళ్ళింది. ఆ దశలో ఏమవుతుందంటే కొంతమంది రైతులు పద్దెనిమిది వేలు ఉన్న మార్కెట్ క్షణంగా పద్నాలుగు వేలకు వచ్చింది, కాయలు అమ్మాలా వద్దా అనేసి చాలామంది రైతులు అయితే సందిగ్ధంలో పడ్డారు. అయితే ఎందుకు సందిగ్ధంలో పడ్డారంటే అంతకుముందు మిర్చి అంతకుముందు సంవత్సరం కళ్ళాల్లో ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు కొన్నారు, ఏసీలో పెడితే ముప్పై వేల వరకు కూడా పోయింది మార్కెట్.
రెండు వేల ఇరవై మూడు మార్చిలో కల్లాల్లో ఇరవై వేలు నడిచిన మార్కెట్ అదే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ నాటికి ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు కూడా అమ్మింది. మళ్ళీ ఒక నాలుగు నెలల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తారీఖుకి అయ్యే రేట్లు మళ్ళీ పద్నాలుగు వేలకు వచ్చినాయి. ముప్పై వేలు అమ్మిన కాయలు పద్నాలుగు వేలకు వచ్చేసరికి రైతులు అమ్మాలా వద్దా అని అసలు మైండ్ వాళ్ళకి అనేది అసలు ఏం అర్థం కాలే, ఏం చేయాలని. అయితే ఆ దశలో ఏం చేశారంటే కొంతమంది రైతులు ఏసీలో పెట్టారు మిరపకాయలు. ఏసీలో పెట్టినప్పుడు మిరపకాయల రేటు వచ్చిద్దని ఆశతోటి పెట్టారు. కానీ మిరపకాయల రేటు రాకపోగా అప్పుడు కల్లాల్లో పద్నాలుగు వేలు పదిహేను వేలు అడిగితే అవి అమ్ముకోకుండా ఇప్పుడు దాకా కూడా ఉంటే ఇప్పుడు పదివేలకు కూడా అడగట్లేదు. అంటే రేటు అంతా పడిపోయింది. ముప్పై వేల రూపాయలు అమ్మిన కాయలు కూడా ఈరోజు పదివేలకు కూడా అడగట్లే. అయితే అదే సిచ్యువేషన్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై తారీఖు కూడా నడుస్తుంది. అయితే మార్కెట్ చూసుకుంటే కొన్ని రకాలు ఏడు వేల నుంచి పదకొండు వేలు నడుస్తున్నాయి, కొన్ని రకాలు తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు నడుస్తున్నాయి, కొన్ని రకాలు పదివేల నుంచి పదిహేను వేల వరకు నడుస్తున్నాయి, కొన్ని రకాలు పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేల వరకు కూడా నడుస్తున్నాయి. పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేలు నడిచే రకం ఒక ఎల్లో మిర్చి ఒకటేనండి. మిగతా రకాలన్నీ కూడా తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల మధ్యలో ఉన్నాయి. ఒక్క తేజ రకాలు మాత్రమే కొద్దిగా డిమాండ్ ఉంది. తేజ రకం అయితే దగ్గర దగ్గర హైయెస్ట్ రేటు పద్నాలుగు వేలు నడుస్తుంది. దాని తర్వాత Syngenta two zero four three ఒకనొక దశలో కల్లంలో అరవై వేలు అమ్మిన రకం ఇది ఇప్పుడు పదిహేను వేలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు నడుస్తుంది. అయితే ఇదే టూ జీరో ఫోర్ త్రీ ఒక ఇరవై రోజులు కనుక వెనక్కి వెళ్తే అంటే మనం ఫిబ్రవరి ఫస్ట్ తారీఖు నాటిని చూసుకుంటే పన్నెండు వేలే ఉంది. కానీ ఈ నెలలో మటుకు కొద్దిగా అయితే రేటు పెరిగింది. టూ జీరో ఫోర్ త్రీ పదిహేను వేలకు వచ్చింది. భవిష్యత్తులో two zero four three rate పెరిగిద్ది అనేసి అనిపిస్తుంది. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ మిరపకాయలు యార్డుకి తక్కువగా వస్తున్నాయి. దాని కారణంగా టూ జీరో ఫోర్ త్రీ కొద్ది రేటు పెరిగిద్ది అనిపిస్తుంది. పోయిన సంవత్సరం two zero four three rate తగ్గింది. రెండు వేల ఇరవై మూడులో కల్లంలో అరవై వేలు అమ్మిన టూ జీరో ఫోర్ త్రీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి కల్లంలో ఇరవై వేల నుంచి పదిహేను వేల మధ్యలో నడిచింది. ఎందుకు నడిచింది? రెండు వేల ఇరవై నాలుగులో దిగుబడులు టూ జీరో ఫోర్ త్రీ విపరీతంగా వచ్చాయి. దాని కారణంగా దిగుబడి తగ్గింది. కానీ ఇప్పుడైతే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో అయితే టూ జీరో ఫోర్ త్రీ అయితే దిగుబడులు అంతంత మాత్రంగానే వచ్చాయి. యార్డుకు కూడా మోయనంగా వస్తున్నాయి. దాని కారణంగా టూ జీరో ఫోర్ త్రీ అయితే రేటు పెరగడానికి అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే తేజాలు కూడా కొద్దిగా రేటు కదిలింది అనిపిస్తుంది. ఎందుకంటే తేజాలు బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ పోతున్నాయి అనేసి అయితే కొద్దిగా వినికిడి వినిపిస్తుంది. దాని కారణంగా తేజాలు అయితే కొద్దిగా రేటు పెరిగింది. అయితే మన మిరపకాయల రేటు పెరగాలి అంటే ఒక బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ తీసుకుంటే సరిపోదు. ఈ మన పాత రేట్లు అంటే రెండు వేల పదిహేను కాంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నడిచాయి కదా రేట్లు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, యాభై వేలు, కొన్ని రకాల అరవై వేలు. ఆ రేట్లు మళ్ళా మనం చూడాలంటే ఎక్స్పోర్ట్ పోవాలి. ఎక్స్పోర్ట్ పోవాలంటే ఒక్క బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ చేసుకుంటే సరిపోదు. బంగ్లాదేశ్తో పాటు చైనా తీసుకోవాలా, పాకిస్తాన్ తీసుకోవాలా, శ్రీలంక తీసుకోవాలా, ఆఫ్ఘనిస్తాన్ తీసుకోవాలా, మలేషియా తీసుకోవాలా, ఎట్లా మనం చెప్పుకుంటూ పోతే ఏడెనిమిది దేశాలు ఉన్నాయి. ఏడెనిమిది దేశాలు కూడా ఎక్స్పోర్ట్ అడిగితే అప్పుడు మన కాయలు ఎట్లా వెళ్ళిపోతాయి.
పైకి. అప్పుడు మన రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. మనం చెప్పుకున్నాం కదా, ఎక్స్పోర్ట్ కనుక వెళ్తే ఇరవై వేలు అమ్మొచ్చు, పాతిక వేలు అమ్మొచ్చు, యాభై వేలు వరకు కూడా పోవచ్చు. కొన్ని కొన్ని రకాలు కొన్ని కొన్ని రకాలు పాతిక వేల మధ్యలోనే ఉండొచ్చు. ఇదొక విషయం మీరు గమనించుకోవాలి. అయితే ఇప్పుడు ఏసీలో పెట్టుకోవాలా వద్దా ఈ రేటు విషయంలో అని అయితే చాలామంది రైతు సోదరులు అడగడం జరుగుతుంది. అయితే ఒకటి రైతు సోదరులారా, ఇప్పుడైతే కల్లాల్లో పదకొండు వేలు నడుస్తున్నాయి కొన్ని రకాలు, కొన్ని రకాలు పన్నెండు వేలు నడుస్తున్నాయి, కొన్ని రకాలు పదివేలు నడుస్తున్నాయి. అవి క్వాలిటీని బట్టి మార్కెట్ రేట్ ఉంది. అయితే మీరు ఏసీలో పెట్టుకోవాలా వద్దా అనేది అది మీ వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఏసీలో పెట్టుకుంటే మీ వెనకాల మన వెనకాల అంటే రైతు సోదరుల కుటుంబ ఆర్థిక పరిస్థితి నాకు తెలియదు, నా కుటుంబ ఆర్థిక పరిస్థితి నాకు తెలుసు, మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు. కాబట్టి మీ కుటుంబ ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా నడుచుకోవాలా. ఎవరు కుటుంబ ఆర్థిక పరిస్థితి తగ్గట్టు వాళ్ళు నడుచుకోవాలా. ఇప్పుడు నా కుటుంబ ఆర్థిక పరిస్థితి తగ్గట్టు నేను నడుచుకుంటా, మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి తగ్గట్టు మీరు నడుచుకోవాలా. మీకు ఆర్థిక పరిస్థితి బాగుంది, పర్వాలేదు, నేను ఏసీలో పెట్టుకున్నా నేను నిలదొక్కుకోగలను, నాకు ఇబ్బంది లేదు అనుకున్న రైతు సోదరులు అయితే ఈ రేటుకి కళ్ళల్లో అమ్ముకోవాల్సిన అవసరం లేదు. మీరు కాయలు కనుక క్వాలిటీ కనుక బాగుండి మంచిగా ఏసీ క్వాలిటీ చేసుకొని మంచిగా డ్రై చేసుకొని గ్రేడింగ్ కూడా బాగా చేసుకొని ఏసీలో పెట్టుకోవచ్చు. అది మీ ఆర్థిక స్థితిగతులను బట్టి. ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేని వాళ్ళు అమ్ముకోవాలి. ఎందుకంటే వాళ్ళకి పురుగు మందుల కొట్లో అప్పులు ఉంటాయి, మరి పిల్లలు చదువుకోవాల్సి ఉంటే వాళ్ళకి ఫీజులు కట్టాల్సి ఉంటుంది, తదితర విషయాలు ఉంటాయి. ప్రతి కుటుంబానికి ఏ ఒక సమస్యలు ఉంటాయి కాబట్టి దాని తగ్గట్టు మనం నిర్ణయం తీసుకోవాలి. ఈ పదకొండు వేల రేటుకి అయితే నాకు తెలిసినంత వరకు అయితే కుటుంబ ఆర్థిక పరిస్థితులు స్థితిగతులు సక్రమంగా బాగున్న వాళ్ళైతే ఏసీలో పెట్టుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగలేని వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయం తీసుకోవాలి, ఎక్స్పోర్ట్ ఎందుకు పోవట్లేదు మిరపకాయలు, ఎక్స్పోర్ట్ గతంలో ఎందుకు పోయాయి, ఇప్పుడు ఎందుకు పోవట్లేదు? మనం కనుక రెండు వేల పదిహేను కాంచి కనుక చూసుకుంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మిర్చి మార్కెట్ పదహారు వేలు పదిహేడు వేలు అలాగే ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు కనుక చూసుకుంటే మిర్చి రేటు ఎక్కడా తగ్గల, ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు అమ్మింది. కొన్ని కొన్ని రకాల ముప్పై వేలు అమ్మినాయి, ముప్పై ఐదు వేలు అమ్మినాయి. టూ జీరో ఫోర్ త్రీ అనేది ఒకానొక దశలో కల్లాల్లోనే యాభై వేలు నడిచింది. అలాగే ఎల్లో గోల్డ్, ఎల్లో మిర్చి కూడా దగ్గర దగ్గర అరవై వేల రూపాయల కళ్ళల్లోనే అమ్మింది. దిగుబడులు కూడా బాగా వచ్చాయి. ఇరవై వేలు, పాతికలు, ముప్పైలు, నలభైలు, యాభైలు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు దిగుబడులు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అయితే దిగుబడులు బాగా ఉన్నాయి, పంటలు బాగా వచ్చినాయి, రేట్లు కూడా బాగున్నాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి కానించి రేట్లు తగ్గినాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో దిగుబడులు బాగా వచ్చినాయి, విస్తీర్ణం పెరిగింది. విస్తీర్ణం పెరగడం వల్ల దిగుబడులు ఎక్కువ రావడం వల్ల మార్కెట్ తగ్గింది. అయితే ఇప్పుడు ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి కనుక మనం తేడా కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈ టైంలో దగ్గర దగ్గర మిర్చి యార్డుకి రెండు లక్షల యాభై వేలు వచ్చాయి. సుమారుగా రెండు లక్షల ఇరవై వేల నుంచి రెండు లక్షల యాభై వేల బస్తాలు రావడం జరుగుతుంది. అంటే దిగుబడులు అంత సేటుకు వచ్చాయి కాబట్టి అన్ని బస్తాలు వచ్చాయి. అన్ని బస్తాలు వచ్చేసరికి ఏమైందంటే ఇరవై వేలు అమ్ముతున్న కాయలు కూడా నిదానంగా నిదానంగా తగ్గుడు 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 పద్నాలుగు వేలకు వచ్చి ఆగింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా దగ్గర దగ్గర లక్ష బస్తాలే వస్తున్నాయి. అప్పుడంటే బస్తాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి రేటు తగ్గింది. మరి ఇప్పుడు బస్తాలు తక్కువ వస్తున్నాయి కదా, అయినా రేటు ఎందుకు పెరగట్లేదు, ఇంకా తగ్గుతుంది అంటే ఇంకొక విషయం ఏంటంటే గత సంవత్సరం దగ్గర దగ్గరగా ఏసీల్లో రెండు కోట్ల బస్తాలు పెట్టారండి. రెండు కోట్లు అంటే రెండు వందల లక్షలు, కోటికి వంద లక్షలు చొప్పున రెండు కోట్లకి రెండు వందల లక్షల బస్తాలు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పండిన పంటలు ఏసీలో పెట్టారు. అయితే ఎక్స్పోర్ట్ పోకపోవడం వల్ల బస్తాలు ఏసీలో దాదాపుగా ఎనభై లక్షలు, నాకు తెలిసిన అంకె సుమారుగా చెబుతున్నా, రెండు కోట్ల బస్తాల్లో కోటి ఇరవై లక్షల బస్తాలు సేల్ అయినాయి. ఇంకా ఎనభై లక్షల బస్తాలు ఏ ఏసీల్లో నిల్వ ఉన్నాయి. మా ఎనభై లక్షల బస్తాలు ప్లస్ ఇప్పుడు వస్తున్న మిర్చి దిగుబడులు ఈ సంవత్సరం కూడా విస్తీర్ణం తగ్గింది, కానీ దిగుబడులు బాగానే వస్తున్నాయి. విస్తీర్ణం ఎంత తగ్గినా దిగుబడులు కొన్ని కొన్ని ఏరియాల్లో పది నుంచి పదిహేను వస్తున్నాయి, కొన్ని కొన్ని ఏరియాల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వస్తున్నాయి, కొన్ని కొన్ని రకాలైతే ముప్పైలు కూడా వస్తున్నాయి. నేను అంటే ఏరియాని బట్టి ఒకే ఏరియా మొత్తం ఒకే రకంగా ఉండదు కదా, కొన్ని కొన్ని రకాలు ఇప్పుడు తేజ రకాలు ఉన్నాయి, కొన్ని నలభైలు కూడా వస్తున్నాయి, నాటు రకాలు ఉన్నాయి, కొద్దిగా ముప్పైలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు నాటు రకాలంటే జెమినీ కానీ, ధనా కానీ, ఆది కానీ ఇలాంటి రకాలు కొన్ని కొన్ని ముప్పైలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే దిగుబడులు తగ్గినాయి. మరి బంగారం చూసుకుంటే కొద్దిగా తగ్గుతున్నాయి. అంటే క్వాలిటీని బట్టి మనం వాటిని బట్టి దిగుబడులు తగ్గుతున్నాయి, పెరుగుతున్నాయి కొన్ని కొన్ని రకాలు. అయితే గత సంవత్సరం రెండు లక్షల యాభై వేలు వస్తుంది ఇదే టైంలో, ఇప్పుడు మనకు ఎనభై వేల నుంచి లక్ష మధ్యలోనే వస్తున్నాయి. కానీ ఇప్పుడు రేటు పెరగట్లేదు. ఎందుకు పెరగట్లేదు అంటే ఏసీలో దగ్గర దగ్గర ఎనభై లక్షల బస్తాలు నిల్వ ఉన్నాయి. ఆ ఎనభై లక్షల బస్తాలు నిల్వ ప్లస్ ఇప్పుడు వస్తున్న కాయలు మళ్ళా రెండు కోట్ల దాకా పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని కారణంగా మిర్చి రేటు పెరగట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్పోర్ట్ కూడా లేదు. ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల కూడా సరే ఎక్స్పోర్ట్ కనుక్కుంటే రెండు కోట్లు కాదు మూడు కోట్ల బస్తా ఉన్నా వెళ్ళిపోతుంటాయి. వెళ్ళిపోతున్నప్పుడు ఏమైందంటే రేటు పెరిగిద్ది. ఎక్స్పోర్ట్ ఎందుకు లేదు? ఏ ఏ దేశాలు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాయి, ఏ ఏ దేశాలు ఎక్స్పోర్ట్ చేసుకోవట్లే. మామూలుగా అయితే మన మిర్చికాయలు China, Bangladesh, Pakistan, Sri Lanka, Afghanistan, Malaysia, మన ప్రధానంగా ఈ దేశాలు మన మన మిర్చి ఎక్కువ ఈ దేశాలే ఎక్స్పోర్ట్ చేసుకుంటాయి. అయితే ఈ దేశాలు ఇవి కూడా మన కాయలు ప్రస్తుతానికి ఎక్స్పోర్ట్ చేసుకోవట్లేదు. ఒక బంగ్లాదేశ్ మాత్రమే తేజ కాయలను అయితే ఎక్స్పోర్ట్ చేసుకుంటుంది. దాని కారణంగా కొద్దిగా రేటు పెరిగింది అనేసి అనిపిస్తుంది. దాంతోపాటు టూ జీరో ఫోర్ త్రీ కూడా కొద్దిగా పెరిగింది, తేజాల కంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఉంది. టూ జీరో ఫోర్ త్రీ ఎందుకు రేటు తగ్గింది అంటే దిగుబడులు తక్కువ వచ్చాయి, విస్తీర్ణం తగ్గింది, దిగుబడులు తక్కువ వచ్చాయి, క్వాలిటీ కూడా రావట్లేదు. ఈ మూడు కారణంగా ఈ మూడు విషయాల కారణంగా టూ జీరో ఫోర్ త్రీ అయితే మార్కెట్ మిగతా రకాల మీద రెండు వేలు పెంచు నడుస్తుంది. మిగతా రకాలు పదమూడు వేలు పన్నెండు వేలు ఉంటే ఈ two zero four three superior quality మటుకు పదిహేను వేలు అయితే నడుస్తుంది. తేజాలు అయితే పద్నాలుగు వేల రేంజ్లోనే ఉంది. ఎందుకంటే తేజాలు దిగుబడులు ఎక్కువ వచ్చాయి, బస్తాలు ఎక్కువ వస్తున్నాయి, విస్తీర్ణం ఎక్కువ ఉంది, బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ పోతుంది, దాని కారణంగా తేజాకు రేటు ఉంది. మిగతా రకాలు అయితే ఎక్స్పోర్ట్ పోవట్లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ ఒకటే ఎక్స్పోర్ట్ తీసుకుంటే మిర్చికి రేటు పడదు. మనం మిగతా దేశాలు తెచ్చుకున్నాం చెప్పుకున్నాం కదా, చైనా ఒకటి, శ్రీలంక ఒకటి, పాకిస్తాన్ ఒకటి, ఆఫ్ఘనిస్తాన్ ఒకటి, మలేషియా ఒకటి. ఈ ఐదు దేశాలు కూడా మాకు ఎక్స్పోర్ట్ కావాలి అని మన ప్రభుత్వాలను కనుక, మన సెంట్రల్ గవర్నమెంట్ అయిన బీజేపీ ప్రభుత్వాన్ని కనుక అడిగితే వీళ్ళు ఎక్స్పోర్ట్ ఇస్తారు. ఎక్స్పోర్ట్ ఇచ్చినప్పుడు మిరపకాయలు మనం చెప్పుకున్నాం కదా, ఒకనొక దశలో యాభై వేలు అరవై వేలు అమ్మని, మళ్ళీ ఆ రేట్లు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదైనా మిర్చి రేట్లు అనేది నీ చేతిలో నా చేతిలో ఉండదు. అయితే అది ఎక్స్పోర్ట్ దేశాలు ఎక్స్పోర్ట్ ఇచ్చే దాంట్లో ఆధారపడింది. ఎక్స్పోర్ట్ కనుక పోతే కనుక మిర్చి రేట్లు మటుకు మనం పాత రేట్లు చూడొచ్చు, యాభై వేల నుంచి అరవై వేలు దాకా, కొన్ని కొన్ని రకాలు ఇరవై వేల నుంచి పాతిక వేలు, కొన్ని కొన్ని రకాలు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు, కొన్ని రకాలు యాభై వేల నుంచి అరవై వేల వరకు అయితే మనం చూసుకోవచ్చు. అయితే రైతు సోదరులారా, ఒక్క విషయం, మీరు ఏసీలో అమ్ముకో మీరు ఏసీలో పెట్టుకోవాలన్నా, యార్డ్లో మీ కాయలు అమ్ముకోవాలన్నా, లేకపోతే కళ్ళంలో ఇంటి దగ్గర మీ కాయలు అమ్ముకోవాలా అనేది మీరు నిర్ణయం ఒకసారి ఆలోచించుకోండి. ఏసీలో పెట్టుకోవాలంటే మీ ఆర్థిక పరిస్థితి స్థితిగతులు అంతా బాగుంటే ఏసీలో పెట్టుకోవచ్చు, ఈ రేటు మీద అమ్ముకోవాల్సిన అవసరం లేదు. కాదు మా ఆర్థిక పరిస్థితి బాగలేదు మేము కాయలు అమ్ముకుంటాము అంటే యార్డ్లో అమ్ముకుంటే మంచిదా కళ్ళంలో అమ్ముకుంటే మంచిదా అనేది ఒకటి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే యార్డ్లో అమ్ముకుంటే ఏం ఖర్చులు వస్తాయి, కళ్ళంలో అమ్ముకుంటే ఏం ఖర్చులు వస్తాయి, ఆ రెండింటికి మీకు నేను తేడా చెబుతాను. కళ్ళంలో అమ్ముకుంటే రైతుకి ఎలాంటి ఖర్చు, రూపాయి ఖర్చు కూడా ఉండదు. అదే యార్డ్కి తీసుకెళ్ళి అమ్మాలి అనుకుంటే ఫస్ట్గా మిర్చి గోతాలు కొనుక్కోవాలి. ఒక్కొక్క గోతం నాకు తెలిసి మూటి ప మూతి పట్టతోటి అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ఉంటుంది. అంటే కింటాకి దగ్గర దగ్గర నూట ఎనభై రూపాయలు ఖర్చు వస్తుంది. రెండోది ముఠా వాళ్ళు తొక్కుడు కూలి, తొక్కుడు కూలి నాకు తెలిసి కింటాకి రెండు వందల రూపాయలు ఖర్చు వచ్చింది. దాని తర్వాత ట్రాన్స్పోర్ట్, యాటికి మన ఇంటికాడ నుంచి యాటికి ట్రాన్స్పోర్ట్ వేస్తారు కదా, ట్రాన్స్పోర్ట్ లారీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు వచ్చింది. మరి యాటికి తీసుకెళ్ళిన తర్వాత కొట్టుకాడ బస్తాలు దిగుమతి చేసుకోవాలి, దిగుమతి కూలి ఆడ దిగుమతి ఖర్చు వచ్చింది. బస్తాకి నాకు తెలిసి పాతిక రూపాయలు దిగుమతి ఖర్చు, బస్తా పాతిక రూపాయలు అంటే కింటాకి అరవై రూపాయలు వచ్చింది. ఈ ఖర్చులన్నీ కాకుండా ఇంకొకటి ఉంటుంది, కొట్టు కమిషన్. మరి కొట్టు commission two percent three percent ఎంతో ఉంటుంది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. అది ఒక్కొక్క కొట్టులో ఒక్కొక్క రైతుని బట్టి అయితే కమిషన్ ఉంటుంది. అది ఆ ఖర్చులు. ఇలా నాలుగైదు రకాల ఖర్చులు ఉంటాయి. ఆ నాలుగైదు రకాల ఖర్చులు మన యాటికాడ తీసుకెళ్తే కవర్ అవుతాయా, లేకపోతే కళ్ళంలో అమ్ముకుంటే బాగుంటుందా, ఆ క్యాలిక్యులేట్ చేసుకొని మీరు కళ్ళంలో అమ్ముకోవాలా లేకపోతే యార్డ్లో అమ్ముకోవాలా అనేది మీరు నిర్ణయం తీసుకోవాల్సిన విషయం. ఏసీలో పెట్టడం అనేది మీ పూర్తిగా మీ వ్యక్తిగత విషయం, అది ఎవరు చెప్పేది కాదు. అయితే భవిష్యత్తులో రేటు పెరిగిద్దా పెరగదా అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే ఇప్పటికైతే పెరిగిద్ది అని అనిపించట్లేదు, కానీ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక టెన్ పర్సెంట్ అవకాశం ఉంది పెరగడానికి, మన ఖర్చులు మందం పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే పెరిగిద్దా పెరగదా అని అయితే అనిపించట్లేదు, పెరగడానికి అయితే అవకాశాలు తక్కువ ఉన్నాయి. కానీ ఏదైనా విపత్కర పరిస్థితులు కనుక వస్తే రేట్లు పెరగచ్చు. మరి భవిష్యత్తులో ఏం జరిగిద్దో మనం చెప్పాం కదా, చరిత్ర ఏంటి, ప్రస్తుతం ఏంది, భవిష్యత్తు ఏంది, ఈ మూడు మనం క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకోవాలి. భవిష్యత్తులో ఏదైనా విపత్కర పరిస్థితులు కనుక ఏమైనా ఎదురైతే చెప్పలేము, అప్పుడు రేటు పెరగచ్చు. కానీ ఈరోజు మనం కళ్ళంలో అమ్ముకుంటే వచ్చే డబ్బులకి భవిష్యత్తులో ఎప్పుడు ఆరు నెలల తర్వాత అమ్మే అమ్మితే వచ్చే డబ్బులకి ఒక తేడా చూసుకోండి. ఆరు నెలల తర్వాత అమ్మాలా, అప్పుడు రేటు పెరిగిద్దో తగ్గిద్దో తెలియదు. ఈ రోజైతే ప్రజెంట్గా మనకి డబ్బులు వస్తాయి అమ్ముకుంటే. మరి ఆరు నెలల తర్వాత వచ్చే రేటు కోసం ఎదురు చూడాలా, ఈ రోజే అమ్ముకొని మన డబ్బులు మన చేత పట్టుకోవాలా అనేది రైతు సోదరులారా మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు దాకా మీరు మన వీడియో చూసినందుకు మరొకసారి మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.